గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు ఉద్యోగులు అందుబాటులో ఉండి చక్కగా సమస్యలను పరిష్కారం చూపినప్పుడు ఆ అధికారులకు తగిన గుర్తింపు లభిస్తుంది అని మండల తహసీల్దార్ దేవేంద్ర నాయక్, ఏవో లోకేశ్వర్ రెడ్డి, పంచాయతీ విస్తరణ అధికారి మాధవ్ రెడ్డి పేర్కొన్నారు. ఇరుగురి సన్మాన సభలో అధికారులు మాట్లాడుతూ అధికారులు ప్రజల నుంచి మంచి గుర్తింపు పొందినప్పుడు ఉన్నత స్థాయి ఉద్యోగాలకు వెళ్తారన్నారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట స్థానిక వ్యవసాయ కార్యాలయంలో మంగళవారం ఎదుర్దోన గ్రామ సచివాలయంలో సిరికల్చర్ అసిస్టెంట్ సున్నా భాష పెనుగొండ పట్టు పరిశ్రమ సాంకేతిక సహాయకుడిగా ప్రమోషన్పై వెళ్లారు. వెలిచలమల గ్రామ సచివాలయంలో పనిచేస్తున్న సిరికల్చర్ అసిస్టెంట్ స్వర్ణకుమారి కదిరి పట్టు పరిశ్రమ కేంద్రంలో సాంకేతిక సహాయకురాలిగా ప్రమోషన్ పొందారు. ఇరుగురు ప్రమోషన్పై వెళ్తున్న సందర్భంగా అధికారులు వారికి దుశ్శాలువాలు కప్పి సన్మాన కార్యక్రమం చేశారు. ఈ సన్మానంలో సమావేశంలో తోటి ఉద్యోగులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు మనకు గౌరవ అతిథిగా విచ్చేసిన మన సీనియర్ అసిస్టెంట్ సార్ గారికి, అలాగే మన సార్ వాళ్ళు కూడా వస్తారు ఇద్దరు మొమెంట్ ఇచ్చడానికి సార్ బాగుంటారు, ఎంఆర్ఓ సార్, ఈఓ సార్ మొమెంట్ ఇస్తారు. ఈ లోపు ఏంటంటే వీళ్ళు మనతో పాటు దాదాపు ఎంత ఒక ఐదేళ్ళు నింటారమ్మా, ఐదేళ్ళు నింటారా జాబ్ వచ్చిన నుంచి దాదాపు ఐదేళ్ళు ఐదేళ్ళు మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో కలిసి ప్రయాణం చేసిన వాళ్ళే. ఇన్నాళ్ళు వీళ్ళకు ఇక్కడ కష్టంగా ఉన్నా కూడా పని చేసినారు, చాలా బాగా పని చేసినారు వాళ్ళు. ఇప్పుడే బాగా ప్రమోషన్ వచ్చింది కాబట్టి కొంచెం ఇప్పుడిప్పుడే వాళ్ళు రిలాక్స్ అవుతున్నారు అక్కడ. ఇప్పటికైనా సరే అది వాళ్ళకి మంచి పని. అలాగే వీళ్ళకి కూడా ఎప్పుడైనా సరే హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో కానీ అగ్రికల్చర్లో కానీ ప్రమోషన్ అనేది ఒకటి వస్తే చాలా మంచిది. ఒక స్టెప్ ఎవరైనా సరే ఎదిగినారంటే మళ్ళీ ఆగదు, అది వెళ్ళిపోతూ ఉంటుంది ప్రమోషన్ బేసిస్ మీద. సో పదోన్నతి రావడం అనేది మనందరికీ కూడా చాలా సంతోషం అనిపించింది ఆ మాట వినంగానే ఇద్దరికి.
ప్రమోషన్ పైన వెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఇంకా మరింత ఉన్నత పదవులు అధిరోహించి పనులు, ముఖ్యంగా ఎందుకంటే రెవెన్యూ అగ్రికల్చర్ అనేది ఎక్కువ మనకు పబ్లిక్తో రిలేషన్ ఉంటుంది. కాబట్టి మనము సేమ్ ఇంట్లో ఎట్లా యాక్ట్ చేస్తామో అట్లా పబ్లిక్తో కూడా ఉంటేనే మనకు మనుగడ ఉంటుంది. డిపార్ట్మెంట్లో కూడా ఉంటుంది, అది పై అధికారుల దగ్గర ఉంటుంది. అట్ the same time ఎప్పుడు ప్రజల్లో ఉండాలి. కాబట్టి మనం ఏ దానికైనా గ్రామంలోకి పోవాలా, మనం మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళతో బిహేవియర్ ఎంత రిసీవ్ చేసుకుంటాం, మనం వాళ్ళ గ్రామానికి పోయినప్పుడు కూడా అదేవిధంగా రిసీవ్ చేసుకుంటారు. కాబట్టి పబ్లిక్ రిలేషన్ ఎక్కువ ఉంటుంది మనకు. రెవెన్యూ ఎంత ఉంటుందో ఆల్మోస్ట్ అగ్రికల్చర్ కూడా అంతకు మించి రైతులతో కోఆర్డినేషన్ ఉంటుంది. కాబట్టి ఆ రిలేషన్ అట్లే మెయింటైన్ చేస్తూ పై స్థాయిలో కూడా మీరు ఇంకా మనీ మరింత ఉన్నత శిఖరాలు చేరుకోవాలని కోరుకుంటూ once again all the best.
ఈరోజు
మీకు ఇంకా సార్ బాగా అనుబంధం, మీ మీ డిపార్ట్మెంటే సార్.
ఈ వీడ్కోలు సమావేశానికి చేసిన మన ఎంఆర్ఓ సార్ గారికి, అగ్రికల్చర్ ఆఫీసర్ సార్ గారికి, ఏడీ ఆఫీస్ నుంచి వచ్చిన సార్ గారికి, ఇక్కడ వచ్చిన పత్రికా విలేకరులకు, మన అగ్రికల్చర్ అసిస్టెంట్లందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఈ ఏదైతే మనము ఉద్యోగం చేస్తున్నామో దాని నుంచి మనకు ఉన్నత స్థాయి అనేది పొందితే మనకు చాలా సంతోషము. అనతి కాలంలోనే స్వర్ణకుమారి మరియు సున్ను బాషా గారు ప్రమోషన్ పైన వాళ్ళు పో పోతున్నందుకు మనకు చాలా సంతోషకరమైన విషయం ఇది. మిగతా వాళ్ళు కూడా బాగా పనిచేసి వాళ్ళు కూడా మంచి ఉన్నతమైన స్థానాలకు పోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా వీళ్ళు సర్వీస్లో కూడా ఎటువంటి రిమార్క్ లేదు. నేను కూడా రెండు మూడు సార్లు వెదురుదొన మరియు వెలిచలంలో కూడా నేను అటెండ్ అయినాను. అటెండ్ అయినప్పుడు వాళ్ళ పనితీరు కూడా నేను గమనించినాను. వాళ్ళు బాగా వాళ్ళ పని వాళ్ళు సక్రమంగా బాగా చేసుకుంటారు. మిగతా వాళ్ళు కూడా అదేవిధంగా బాగా పని చేసుకొని మనం ఏదైతే మనం సర్వీస్లో ఉన్నామో, మనం ప్రజలకు సేవ చేస్తున్నామో వాళ్ళ దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఈ ఈ ప్రమోషన్ పై వెళ్తున్న వీళ్ళకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంకా ముందు కూడా మంచి మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.